నమస్తే, welcome to Anu Lucky Creations friends. ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అవుతున్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి సేద్య పెద్దల ధరలు అనేటివి ఎంత నడుస్తున్నాయి అనేది ఒకసారి అయితే కనుక్కుందాం. రేట్లు మరి ఎంతెంత నడుస్తున్నాయి అనేది మార్కెట్లో అయితే సేద్య పెద్దలు. సరే అయితే ఇక్కడ అయితే ఒక పెద్ద ఉన్నాడు, మరి రేట్ అయితే ఏం చెప్తున్నాడు కనుక్కుందాం. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఎంత చెప్తున్నావు? 1,50,000 చెప్తున్నావు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు, ఇది నాలుగు, ఇది ఆరు.
ఇది నాలుగు పళ్ళతో ఉందంట, అది ఆరు పళ్ళతో ఉందంట. 1,50,000 అయితే రేటు చెప్తుంది. ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎవరి మీది?
మల్లకల్.
మల్దకల్ మండలం
మాదే.
మల్దకల్లేనా? ఓకే, జిల్లా గద్వాల జిల్లా వస్తుంది కదా. అడిగిరా ఎవరన్నా? అడిగిరా?
పడేది.
ఎంతవరకు అడిగిరా?
1.30.
1,30,000. ఓకే, ఇవి వచ్చేసి 1,30,000 అయితే అడిగినంట రేటు పెబ్బేరు మార్కెట్ అయితే. ఇక్కడ వచ్చేసి 1,50,000 చెప్తుంది. 1,30,000, 1,50,000 అంటే 20,000 డిఫరెంట్ ఉంది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. కానీ ఇంకొకటి మార్కెట్లో గేదెల మార్కెట్, ఇది ఏమంటారు మన ఎద్దుల మార్కెట్ కూడా చాలా డల్గానే ఉంది. ఎక్కువ అయితే రాలేదు ఎద్దులు కూడా, చాలా అంటే చాలా తక్కువ వచ్చినాయి. అంటే ఎద్దుల మార్కెట్ కంటే రైతులు రావాలి కదా మార్కెట్కి. రైతులు వస్తేనే పసులు కూడా ఎక్కువ వస్తాయి. ఎందుకంటే మార్కెట్లో కొనుక్కునే వాళ్ళే తక్కువ ఉన్నప్పుడు పసులు ఎక్కడి నుంచి తెస్తారు? ఒక మార్కెట్ చూస్తారు, నెక్స్ట్ మార్కెట్కి వ్యాపారస్తులు ఏం చేస్తారంటే సేలింగ్ అంది ఇప్పుడు మార్కెట్ లేదు కదా ఎందుకు తీసుకెళ్ళడం అన్నట్టుగా అయితే తీసుకురారు అనమాట. అలాగే ఇక్కడైతే పాల పళ్ళ దూళ్ళు అయితే ఉన్నాయి. మరి ఇవి ఏం రేటు చెప్తున్నాను అనేది ఒకసారి అయితే చూద్దాం వీళ్ళ దగ్గర అయితే.
Incoming call.
అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
60 చెప్తా, 80 చెప్తారా?
80,000? ఎన్ని నెలల దూళ్ళు అన్న? ఎన్ని నెలల దూళ్ళు అన్న?
సంవత్సరం లోపల.
సంవత్సరం లోపల, సంవత్సరం లోపల ఉంటాయండి. ఇవి 80,000 చెప్తుంది రేటు. 80,000 పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. 80,000 అంటున్నారు రేటు. సంవత్సరం దూళ్ళు 80,000. ఓకే, పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇక్కడ చిన్న దూళ్ళు ఉన్నాయి, ఒకసారి అయితే అడుగు. అన్న ఏం చెప్పండి రేట్ ఇవి? రేట్ ఏం చెప్పండి ఇవి? 85,000?
80, 85.
అదే 85,000. ఎన్ని నెలల దూళ్ళు? 13 నెలలు. 13 నెలల దూళ్ళు 85,000 చెప్తుండ్రు రేటు. ఎక్కువ వరకు అయితే పెద్దవి అయితే ఏం రాలే, చిన్న సైజు ఎద్దులు ఎక్కువ వచ్చినాయి మార్కెట్కి. పెద్దనా ఏం చెప్తున్నాయి రేటు ఇవి?
85 చెప్పిన.
85,000 చెప్పినావా? ఎన్ని నెలల దూళ్ళు?
రెండేళ్ళ? అడిగిరా ఎవరన్నా? ఎంత వరకు అడిగిరా? 70,000 వరకు అడిగిరా? ఇవి 75,000 వరకు అయితే అయింది. 75,000 చెప్తున్నారు రేటు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడ చిన్న సైజు, చిన్న సైజు దూడలు అయితే ఉన్నాయి మార్కెట్లో అయితే. ఓకే, ఏం చెప్తున్నా రేటు?
68 చెప్పినాను.
ఆ? ఎంత?
68.
68. ఎన్ని నెలలు దూళ్ళు?
8 నెలలు, 10 నెలలు.
8 నెలలు, 8-10 నెలలు అంట. 68,000 అయితే రేటు చెప్తున్నారు ఇవి పాల పళ్ళ దూళ్ళు. ఎందుకు మార్కెట్ డల్ ఉంది ఎందుకు?
ఇప్పుడు పంటల సీజన్, అందరు కొండం పనుల మీద ఉంటారు.
మార్కెట్ అయితే డల్ ఉంది. ఎవరికి ఎవరిని అడిగినా ఏం చెప్తున్నా అంటే అందరూ ఇప్పుడు పంటల మీద ఉంటారు కదా, వ్యవసాయాల మీద ఉంటారు కాబట్టి ఎక్కువ మార్కెట్కు రారు. మార్కెట్ అయితే డల్గా ఉంది అన్నట్టుగా అయితే చెప్తుండ్రు వ్యాపారస్తులు కూడా మార్కెట్లో అయితే. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి pebbeir market, Wanaparthy జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది వీళ్ళు కావాల్సిన వాళ్ళు, కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తే మీకు సేద్యపెద్దులు అనేటివి అన్ని రకాలుగా అయితే దొరుకుతాయి మార్కెట్లో అయితే, పెబ్బేరు మార్కెట్లో అయితే. అవునా? ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి అయితే అడుగుదాం రేట్ ఏం చెప్తున్నా అనేది. మరి పాల పళ్ళ దూళ్ళు అయితే ఉంది ఇక్కడ. అన్న ఏం చెప్తున్నా రేటు?
75 చెప్పిన.
75,000 చెప్తున్నా. ఎంత వయసు ఎంత ఉన్నది దీనిలో?
ఏడాది.
ఆ?
ఏడాది అది లోపలనే ఉంది.
ఓకే.
బాగున్నాయి.
ఇది
ఏయ్, ఏమన్నా, ఏమన్నా?
సంవత్సరం ఉంటుందంట, అది సంవత్సరం లోపల ఉంటుందంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినది. ఇక్కడైతే ఉన్నాయి ఒక రెండు జోళ్ళు అయితే ఉన్నాయి మంచి ఎద్దులు. ఇవి వ్యాపారస్తులే. వ్యాపారస్తులు అయితే ఎవరు లేరు, వాళ్ళు కట్టేసి వాళ్ళు ఎక్కడ లేరు వాళ్ళు. ఇక్కడ రెండు జోళ్ళు అయితే ఉన్నాయి పెద్ద సైజు. చాలా వచ్చేసి ఈ ఎద్దుల మార్కెట్లో తిరిగి నాకు వీడియో చేయాలంటేనే ఇంట్రెస్ట్ రావట్లేదు. ఎందుకంటే ఎద్దులు అనేటివి అంత తక్కువ వచ్చినాయి. ఇంకొకటి చూడడానికి ఎద్దులు ఒక ఆకర్షణీయంగా ఉండాలి. ఆకర్షణీయంగా అంటే చూసినా కూడా వ్యూవర్స్ కానీ నెక్స్ట్ తీసుకోవాలనే ఆలోచన ఉన్న వాళ్ళకి కానీ ఈ ఎద్దులు బాగున్నాయి కదా అనే ఆలోచన తీసుకోవాలి, తీసుకుంటే బాగుంటుంది కదా అనే ఆలోచన రావాలి. అలాంటి ఎద్దులు ఉంటే బాగుంటుంది. కానీ మార్కెట్లో అయితే అలాంటి పెద్ద ఎద్దులు అయితే లేవు, కొంచెం చిన్న సైజు ఎద్దులే ఉన్నాయి. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి pebbeir market, Wanaparthy జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ఎద్దుల మార్కెట్. ఎద్దుల మార్కెట్ కూడా బక్రీద్ కానీ రంజాన్ కానీ అసలు తిరగడానికి కూడా ప్లేస్ ఉండదు మార్కెట్లో. ఎందుకంటే అన్ని కానీ వస్తాయి పశువులు, కొన్ని కాదు పెద్ద పెద్ద సైజు ఎద్దులు కూడా వస్తాయి. అప్పుడు బండలాగే ఎద్దులు కూడా వస్తాయి మార్కెట్కి. చిన్న సైజు ఎద్దులు కాదు, పెద్ద పెద్ద సైజు ఎద్దులు కూడా వస్తాయి మార్కెట్కి. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు?
150 చెప్తున్నారు.
1,50,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? రెండు పళ్ళతో ఉన్నాయి. రెండు పళ్ళతో ఉన్నాయంట. 1,50,000 అయితే రేటు చెప్తుంది. పెబ్బేరు మార్కెట్కి వస్తే వచ్చినాయి. 1,50,000 అంటున్నారు రేటు. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి pebbeir market, Wanaparthy జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే, మీకు ఎద్దులు కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. మీకు సేద్య పెద్దలు అయితే దొరుకుతాయి మార్కెట్. ఇక్కడైతే గిత్తలు ఉన్నాయి, ఇవి చూడడానికి బాగున్నాయి. ఒకసారి అయితే వీటి రేట్ అయితే కనుక్కుంటే ఏం చెప్తున్నా అనేది. ఏం చెప్తున్నా అన్న రేటు?
180 చెప్పినాను.
ఇది వచ్చేసి 1,80,000 అయితే రేటు చెప్తుంది. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
కడలేసినాను.
కడలు వేసినాయి. అడిగారా ఎవరైనా? ఎంత వరకు?
140.
1.40 అడిగినరా?
50 కూడా అంటారులే. 50 వేలు అయిపోయినా ఒకటి.
1.40, 1.50 వరకు అడిగినంట మార్కెట్లో వచ్చేసి. మార్కెట్కి అయితే ఎవరు? పొలకల్. పొలకల్ అంటే ఇంకా గద్వాల జిల్లా వస్తుంది. జిల్లా ఏదో వస్తుంది మీకు?
కర్నూలు.
కర్నూలు జిల్లా వస్తుంది. కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిందంటే పొలకల్ నుంచి
మండలం.
బెలగల్ బెలగల్ మండలం వస్తుందంట.
మండలం.
ఇవి ఎట్లా చెప్తుండ్రు రేటు?
ఇవేనా? 1,05,000 చెప్పినాను.
1,05,000 అంటే జోడే?
ఈ జోడి.
ఇవి రెండు జోడి అంట. ఎంత?
5.
1,05,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
4 4 నాన్న.
నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. 1,05,000 అయితే రేటు చెప్తుంది. ఇవి రెండు జోడి అంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చి.
ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి శనివారం వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా?